అందరం మోకరిద్దాం, అందరం మోకరిద్దాం. యేసయ్యా ఆ దానియేలులాగున నన్ను జీవింపచేయవా. ఈ భారతావనిలో దానియేలులాగున నన్ను జీవింపచేయవా. యేసయ్యా ఆ దానియేలులాగున నన్ను జీవింపచేయవా. యేసయ్యా ఆ దానియేలులాగున చేయవా. ఈ భారతావనిలో దానియేలులా జీవింపచేయవా. ఈ భారతావనిలో దానియేలులాగున నన్ను జీవింపచేయవా. యేసయ్యా ఆ దానియేలులా. పాడండి బిడ్డలారా, వెళ్ళిపోదురులే, ఇంటికే కదా ఇక. పరిశుద్ధ జీవితం మేలిమి సాక్ష్యము, చెరగని విశ్వాసము. పరిశుద్ధ జీవితం మేలిమి సాక్ష్యము, చెరగని విశ్వాసము. చెప్పండి. యేసయ్యా దానియేలులాగున. తీర్మానం. మరలా యేసయ్యా ఆత్మలో తీర్మానం. నన్ను జీవింపచేయవా ఈ భారతావనిలో దానియేలులాగున నన్ను జీవింపచేయవా.
పాడాలి. ఈ భారతావనిలో దానియేలులాగున నన్ను జీవింపచే. నెమ్మదిగా చప్పట్లు కొడుతూ సాక్ష్యాన్ని కాపాడుకుంటానయ్యా, నా పరిశుద్ధ జీవితాన్ని జీవిస్తానయ్యా, హృదయాన్ని శుద్ధి చేసుకుంటానయ్యా. పాత నిబంధన పరిశుద్ధుల వలె అటువంటి కష్టాలు నాకేమీ లేవయ్యా. అయ్యా నా సాక్ష్యాన్ని కాపాడుకుంటాను. ధ్యానించండి, చప్పట్లు కొడుతూ ధ్యానించండి. పరిశుద్ధ జీవితం మేలిమి సాక్ష్యము, చెదరని విశ్వాసము. పరిశుద్ధ జీవితం మేలిమి సాక్ష్యము, చెదరని విశ్వాసము. యేసయ్యా పాడాలి, నన్ను జీవింపచేయవా. పాడదాం. యేసయ్యా నన్ను జీవింపచేయవా. ఈ భారతావనిలో దానియేలులాగున నన్ను జీవింపచేయవా. ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనమల్ని ఆవరించి ఉంది. మనం ఎంత ధన్యులమో, మనం ఎంత గొప్పవారిమి దేవుని దృష్టిలో. నీ విలువ నీకు అర్థమవ్వట్లేదు. నీకోసమే పాత నిబంధన పరిశుద్ధులు ఆగి ఉన్నారు. స్థిరమైన నిర్ణయం, ఉన్నత దర్శనం, క్రమమైన ప్రార్థన. స్థిరమైన నిర్ణయం, ఉన్నత దర్శనం, క్రమమైన ప్రార్థన. యేసయ్యా యేసయ్యా నన్ను జీవింప.
యేసయ్యా, నన్ను జీవింపచేయవా. ఈ భారతావనిలో దానియేలులాగున నన్ను జీవింపచేయవా. ఈ భారతావనిలో ఏలులాగున నన్ను జీవింపచేయవా. యేసయ్యా, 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 యేసయ్యా,
దానియేలులాగున నన్ను జీవింపచేయవా.
యేసయ్యా,
యేసయ్యా, దానియేలులాగున నన్ను జీవింపచేయవా.
యేసయ్యా,
దానియేలులాగున
యేసయ్యా, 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 యేసయ్యా. పరిశుద్ధ జీవితం మేలిమి సాక్ష్యం చెదరని విశ్వాసం. మనం ఎంత అదృష్టవంతులమో తెలుసా? మనము యుద్ధములు చేసే పని లేదే, మన పిల్లలను బలిచ్చే పని లేదే, మనం ఓడలు కట్టాల్సిన పని లేదే.
యుద్ధాలు చేయాల్సిన పని అసలే లేదే. ఉన్న జీవితంలో సాక్ష్యం కాపాడుకోవాలి. వేశ్యనైనా క్షమిస్తాడు కానీ వేశ్యధరులను క్షమించడు ఆయన. వేశ్య అయినా పరలోకానికి వెళ్తుంది, వేశ్యధారులు పరలోకానికి వెళ్ళరు. శాంసోను ఎంత బలవంతుడు అంత బలహీనుడయ్యాడు. నువ్వు దేంట్లో బలహీనురాలు అవుతున్నావు, దేంట్లో బలహీనుడు అవుతున్నావు,
సాక్షి సమూహము
ఎందులో బలహీనపడుతున్నావో దేవుని దగ్గర క్షమాపణ అడుగు. మరొక అవకాశం ఉంది మరలా. దేవుని పాదాలు పట్టుకో. నేను బలహీనుడైతున్నానయ్యా, శరీర విషయంలో బలహీనుడైతున్నానయ్యా, జయించలేకపోతున్నాను నేను. ఎంతమంది పాత నిబంధన పరిశుద్ధులు మా కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. ఏదైతే పాత నిబంధన పరిశుద్ధులు పెంటతో సమానంగా ఎంచుకున్నారో దానిని సంపాదించుకోవడానికి ప్రాకులాడుతున్నాం. ఏదైతే పోగొట్టుకున్నారో, అసహించుకున్నారో, తృణీకరించారో దాని కొరకు ప్రయాసపడుతున్నారు చాలా మంది. అదే బాధ, అదే ఆవేదన. ఏది పొందుకోవాలనో ఏది సంపాదించుకోవాలనో తెలియని అజ్ఞానంగా బ్రతుకుతున్నామే, అదే బాధ. విశ్వాసము ద్వారా జయిస్తాం దేన్నైనా. సమస్యలను జయిస్తాం, శోధనలను జయిస్తాం, కష్టాలను జయిస్తాం, రోగాలను జయిస్తాం, పరిస్థితులను జయిస్తాం, అన్నిటిని జయిస్తాం విశ్వాసము ద్వారా. అదే లేకపోతే ఎలాగూ జీవితంలో, అదే సంపాదించుకోకపోతే ఎలాగూ? అన్ని విశ్వాసము ద్వారానే జయించారంట వాళ్ళు. పాత నిబంధనలు మనకంటే పెద్ద ప్రత్యేకతలు ఏం లేవు వారికి. విశ్వాసమే వారి ప్రత్యేకత కూడా,
సాక్షి సమూహము మేఘము వలె నుండి నాలో కోరిన ఆశలు నెరవేరగా వేలాది నూతన ఆనందము చూచి.
విశ్వాసమే. చిన్న ప్రార్థన చేసుకుని వెళ్ళండి. ఇంకెట్లాగో ఇంటికి వెళ్ళిపోతారు కదా, చిన్న ప్రార్థన చేసుకోండి. ఎంతకాలం బ్రతుకుతా ఉన్నావు? ఏ బ్రతుకుతో బ్రతుకుతా ఉన్నావు? మనుషులను సంతోషపెట్టే బోధ నాకు చేత కావట్లేదు. నేను దేవుణ్ణి సంతోషపెట్టే బోధ చేయగలుగుతున్నాను, ఎవరిని సంతోషపెట్టే బోధ చేయలేకపోతున్నాను. ఎందుకంటే మీలో కొంతమందినైనా దేవుని సింహాసనం దగ్గర ఉంచాలని ఆశ, మీలో కొంతమందినైనా దేవుని సింహాసనంలో దగ్గర కూర్చోబెట్టాలని ఆశ. అందుకే మిమ్మల్ని సంతోషపెట్టే బోధ చేయలేకపోతున్నాను.
మిమ్మల్ని తృప్తిపరిచే బోధ నేను చేయలేకపోతున్నాను. సత్యాలు దాచిపెట్టలేకపోతున్నాను, మర్మాలు దాచిపెట్టలేకపోతున్నాను. ఎందుకంటే నా హృదయం వాక్యము చేత మండించబడతా ఉంది. ఆత్మల సంపాదన మీదనే మనస్సు పరితపిస్తూ ఉంది దినదినము. వేరే కోరికలేమి లేవు. సాక్ష్యము సంపాదించుకోవాలని తాపత్రయం తప్ప. ఈరోజు నువ్వేం సంపాదించుకోగోరుచున్నావు? ఏం సంపాదించుకోవాలని కోరుచున్నావు? గౌరవ ఘనతల, ధనధాన్యముల, వస్తువు మూటల, సంపదన, ఆస్తిపాస్తుల, కీర్తి ప్రతిష్టతల, అగ్రపీఠముల, సకల సౌకర్యాల ఏమి సంపాదించుకోవాలనుకుంటున్నావు? నువ్వేమి సంపాదించినా సాక్ష్యము సంపాదించకపోతే, విశ్వాసంగా బ్రతకకపోతే నీ బ్రతుకు శూన్యమైనదే. ఈ లోకంలో పశువులు చచ్చిపోతాయి, మనం చచ్చిపోతాం, పెద్ద తేడా ఏముండదు. కానీ విశ్వాస వీరులకు మాత్రం ప్రత్యేకత ఉంది. సాక్ష్యము సంపాదించుకున్న వారికి ఒక ప్రత్యేకత ఉంది. ఆ గుంపులో మనము చేర్చబడదాం.
ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మహోన్నతుడా, గొప్ప దేవ, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతి స్తోత్రములు చెల్లించుకుంటున్నాము నాయనా. ఈ ఆరాధన అంతట్లో మాకు తోడుగా ఉన్నందుకు స్తోత్రమయ్యా. అయ్యా నా తండ్రి.